హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning to all. Have a nice day. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా అన్నము అండ్ ఆలూ ఫ్రై చేశాను. అది వేడివేడిగా పిల్లలిద్దరికీ కూడా తినిపించానండి. నేనైతే పిల్లలకి ఎక్కువగా నా చేత్తో అన్నం తినిపించడానికే ప్రయత్నిస్తాను వీలైనప్పుడల్లా. ఎందుకంటే వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళ వాళ్ళ చదువుల రీత్యా సెటిల్ అయ్యే విధానాన్ని బట్టి చాలా బిజీ అయిపోతారండి. ఇప్పుడు మనకులాగా అప్పుడు ఈ జ్ఞాపకాలు అనేవి వాళ్ళ మనసులో గుర్తుండిపోవాలి అని. అండ్ వాళ్ళ జీవితంలో కూడా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ అండి. స్వార్థంతో ముందుకొచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మా బంధువులే మమ్మల్ని వెలివేసిన సందర్భాలను మేము చవి చూసామండి. అవన్నీ మర్చిపోవడానికి వీలు లేనివి. అండ్ అదేవిధంగా నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి. దానికి చాలామంది కూడా నన్ను మోటివేషనల్గా మాట్లాడుతూ కామెంట్ చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నేను అది ఎందుకు అప్లోడ్ చేశాను అంటే, ఎవరైనా సరే అండి, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు అనేవి ఎప్పుడూ సరైనవి కావు. నేను ఆవేశంలో ఒకవేళ ఆ రోజు నేను ముందడుగు వేస్తే ఈరోజు నేను నా పిల్లల్ని కోల్పోయేదాన్ని, నేను కనబడకుండా అయిపోయేదాన్ని. దానివల్ల ఎవరూ బాధపడరండి. మేము ముగ్గురము అండ్ మమ్మల్ని ఇష్టపడే మా తమ్ముడు, మా కుటుంబం తప్ప, ఇంకా అభిమానించే మీరు తప్ప. సో అందుకే ఎప్పుడు ఎవరు అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. చాలామంది అయితే అక్క జీవితం సాఫీగా సాగుతుంది అనుకుంటున్నారు. లేదండి, అందరివి కూడా జీవితాలు బయటికి కనిపించే అంత అందంగా ఉండవండి. ఇంకా చెప్పుకుంటే తెలుస్తుంది, లేదంటే లేదు. నేను కూడా చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నా. కాకపోతే ఏంటంటే నా బ్రదర్ చెప్పినట్టుగా, నా కుటుంబం చెప్పినట్టు మొదటిసారి విని నేను ముందుకెళ్తున్నానండి. ఇన్ని రోజులు కూడా వాళ్ళ మాటలు వినలేదు.